చైర్మన్ అయినటువంటి బూడిద రామరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs.
గత కొన్ని సభ్యులకి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Ayyappa youth association. Ayyappa youth association 2025 వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి శరణ
ఆహా, మదన మా విండ్లల్లో నెమలి పించాలుండే.
మదన మా విండ్లల్లో నెమలి పించాలుండే.
నెమలి ఆటలు చూడే రేపల్లె మదన.
నెమలి ఆటలు చూడే రేపల్లె మదన.
మదన మా విండ్లల్లో
నెమలి పించాలుండే.
నెమలి ఆటలు చూడే
రేపల్లె మదన.
నెమలి ఆటలు చూడే రేపల్లె మదన.
నెమలి ఆటలు చూడే రేపల్లె మదన. నెమలి ఆటలు చూడ పిల్లన గ్రోవి పాడ. నెమలి ఆటలు చూడ పిల్లన గ్రోవి పాడ. ఒప్పదు కృష్ణ మురళి. బంతి పూలు పేర్చంగా తంగేడు పూలతోని, తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే. తంగేడు పూలతోని, తంగేడు పూలతోని, తంగేడు పూలతోని తల్లి గంగ.
పచ్చి పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసెనే పులుగు పూల తోటలు. పచ్చి పసుపు గమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూచ తంగెడు కొమ్మలు, వేల రంగుల పూలు.
బతుకమ్మ రూపమై మెరిసెనే ఎర్ర కలువ పూలు చెరువు.
నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పూల దీపావళి. బతుకమ్మ రాకతో మా వాకిలి మురిసెనే పాటతో ప్రతిలోగిలి.
అయ్యప్ప యూత్ అసోసియేషన్ వారు శ్రీ జంగయ్య గురుస్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బతుకమ్మ సంబరాలకు విచ్చేస్తున్న ఆడపడుచులందరికీ
బతుకమ్మ రాకతో మా వాకిలి మురిసెనే పాటతో ప్రతిలోగిలి. మెచ్చెను గోరు వంక పాల కంకి జోరు మీద ఉన్నాయో, చినుకు చినుకు చిందేస్తుంటే సింగిడి మురిసే. అవ్వల మాట బతుకమ్మలు తొవ్వ బట్టే, వరుస వరుసన ఒడ్డున చేరి సరసాలాడే, సంబురంగా తాళాలు సందడి చేసే, ఇంపు పూలు తెంపుకొచ్చి ఇల్లు
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు.
ముగ్గుల్ల వాకిళ్లకు.
తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి.
దయచేసి అక్కడ భోజనం చేసేటువంటి వారు కొంచెం ముందుకెళ్ళమ్మా, ముందుకెళ్ళండి, కొంచెం ముందుకెళ్ళండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళు భోజనం.
ముప్పదు కృష్ణ మురళి గోకుల నంద, మా ముప్పదు కృష్ణ మురళి గోకుల నంద.
గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలతో ముందున్నటువంటి అయ్యప్ప యూత్ అసోసియేషన్ శ్రీ జంగయ్య గురుస్వామి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సద్దుల బతుకమ్మ సంబరాలకు పాల్గొన్న ప్రతి ఒక్క ఆడపడుచుకు స్వాగతం, సుస్వాగతం. బతుకమ్మ సంబరాల
కోని పర్వతాలు దించినారు, నింగి తొంగి చూసెరో, సురులు చూడవచ్చిరో. గడియ గడియ గలుమ గలుమ గాలి ఈలలేసెరో, గజలు తాళమేసెరో, వీధి వీధుల ఊదు బత్తుల పొగలు మేఘాలాయరో, పూలు రగాలయ్యరో.
వెడలే ప్రేమ.
అప్పుడు ఆ తండ్రి వియ్యాలో మరి ఏమి చేసను వియ్యా.
దయచేసి భోజనం చేసిన భక్తులందరూ.